బాబు,
ఆ అత్తయ్య,
నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నాకే చాలా హ్యాపీగా ఉన్నా అత్తయ్య.
నేను అడిగేది నువ్వు ప్రియా హ్యాపీగా ఉన్నారా అని.
హ్యాపీగానే ఉన్నాగా.
నిజం చెప్పు.
అది
పర్వాలేదు బాబు, మొహమాట పడకు.
ఏంటమ్మా అలా చూస్తున్నావు, కొడతావా?
నిన్ను కొట్టుంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదే.
ఏమైందమ్మా?
నువ్వు వెంకట్తో ప్రవర్తించే విధానం కరెక్ట్ కాదు.
ఏం కరెక్ట్ కాదు?
నువ్వు తన్ని డామినేట్ చేస్తున్నావు. నీ మాట నెగ్గాలని మొండిపట్టు పడుతున్నావు.
నేనా? తను చేసేవని నా మీద చెప్తున్నాడా? అయినా ఈ మగవాళ్ళంతా ఇంతే
ఇదిగో ఈ ప్రవర్తన మార్చుకోమని చెప్పింది. అందరూ ఒకేలా ఉండరు.
ఉంటారు. ఆల్మోస్ట్ మొగాళ్ళంతా ఇంతే, ఈగోయిస్టులు. నాన్న అంతే, ఈ వెంకట్ కూడా అంతే.
చీ నోరు మీవే. అందరూ మీ నాన్నలా ఉండరు. మీ నాన్న తన మాట నెగ్గాలని మొండిపట్టు పట్టేవారు. నువ్వు కూడా మీ నాన్నలాగే తయారవుతున్నావు. భార్యాభర్తలు ఇద్దరూ సమానమే, కానీ నువ్వు వెంకట్ని డామినేట్ చేస్తూ మాట్లాడుతున్నావు.
నా గురించి నీతో బాగానే నూరుపోశాడు. రాని, ఈరోజు తాడోపేడో తేల్చేస్తా.
ఛీ, నిన్ను చూస్తే కంపరంగా ఉంది. వెంకట్ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నావు.
ఏంటో అంత ప్రేమ.
తన మీద మీకు కోపం లేదా బాబు?
అప్పుడప్పుడు తన పైన కోపం వస్తుంది. కానీ చిన్నప్పుడు వాళ్ళ నాన్న తనని కోపంగా చూశాడని చెప్పి రూడ్గా బిహేవ్ చేశాడని తన మనసులో గట్టిగా నాటుకుపోయింది. అందుకని ప్రతి అబ్బాయి అలానే ఉంటాడని చెప్పేసి అనుకుంటుంది. కానీ తన క్యారెక్టర్ అలాంటిది కాదత్తయ్య. తను చాలా మంచిది. నేనే కొంచెం ఓర్పుగా వెయిట్ చేసి నా ప్రేమను అర్థమయ్యేలా చేస్తాను.
తను చాలా అదృష్టవంతురాలు బాబు.
<laughs>
చూడు ప్రియా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నిన్ను ప్రేమించే భర్త దొరికాడు. నువ్వు అనవసరంగా మగవాళ్ళ డామినేషన్ గురించి ఆలోచిస్తూ నీ జీవితం నరకం చేసుకుంటున్నావు. చూడు, ఏది తెగేదాకా లాక్కూడదు. అర్థమైందా?
ఆయన అనవసరంగా తప్పుగా అనుకున్నాను. తను వచ్చిన వెంటనే సారీ చెప్తాను. ఏమనడు కదా?
ఏమనడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు.